దగుల్బాజీ లింగం పాస్టర్ ఎందుకురా ఫోన్ ఎత్తు? అరే పనికి మాలినోడా, అరే జాన్బెల్లి లింగం, ఎరా అరే మనుషుల పాపాల కోసం యేసు ఎక్కడ చచ్చిపోయాడు చెప్పరా? అరే దగుల్బాజీ ముండా, ఫోన్ ఎత్తరా? అరే మాట్లాడు.
ఐరా లోడకి బాల్.
అరే ముండా, అరే కొంచెం మనుషుల పాపాల కోసం దేవుడు ఎక్కడ చచ్చిపోయాడు?
బాల్.
యేసు అనేవాడు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుంది చెప్పురా, ఒక్క మాట చెప్పు సమాధానం.
నువ్వు చెప్పు, నీ పేరేం పేరు?
నా పేరు కూడా జాన్ బెల్లి లింగమే,
ఏం లింగం?
జాన్ బెల్లి బొచ్చులింగం.
నీ పేరేం పేరు చెప్పురా ముందు.
అరే మొండా, మనుషుల పాపాల కోసం యేసు చనిపోయింది ఎక్కడుందో ఒక్కసారి చెప్పరా. అరే మీరు యేసు అనేవాడు ఒకడు చచ్చిపోయాడు, యేసు నమ్ముకోండి ఉన్నది అమ్ముకోండి అని చెప్పేసి దశం భాగాలు దొబ్బు తిన్నారు కదా, అది ఎక్కడుంది? యేసు అనేవాడు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుంది ఒక్కసారి చెప్పు.
ఏంది?
యేసు ప్రభు అనేవాడు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుంది ఒక్కసారి చెప్పు.
నీ పేరేం పేరు చెప్పు నాయన ముందు.
ఒరే నాయన, నువ్వే నేను వాక్యం అంటే వాక్యం అడిగే అర్హత లేదా మాకు భారతదేశంలో?
నీ పేరేం పేరు చెప్పు ఫస్ట్. నీ పేరు చెప్పు కూడా.
దానియేలు, నా పేరు దానియేలు రా. రే జాన్ పిల్ల లింగం గారిని తీసుకొని నీకు వల్ల కాదు కానీ పిల్ల బచ్చా పాస్టర్ గారు నువ్వు.
అరే రే చెప్పురా దానియేలు.
అరే నువ్వు పిల్ల బచ్చా పాస్టర్ కానీ జాన్ పెళ్లి లింగం గారిని లైన్ లో తీసుకో.
చెప్పురా
ఆ కాదురా, మీరు ఫోన్ చేస్తే ఎందుకు పెట్టేస్తున్నారు?
చెప్పురా.
మీకు అంత భయం ఏందిరా? వాక్యాన్ని ధైర్యంగా ప్రకటిస్తాం, భారతదేశంలో వాక్యం ప్రకటించే హక్కు ఉంది అన్నారు కదా మొండల్లారా.
అరే రాముడు ఎట్లా చచ్చిపోయిందిరా? కృష్ణుడు ఎట్లా చచ్చిపోయిండు? అరే ముండా, ఒరే మూడు చచ్చిన ముండాగా చెప్పురా.
అరే నా మొడ్డగా నువ్వు జాన్ పెళ్లి లింగంగా లైన్ లో తీసుకోరా పిల్ల బచ్చ.
ఒరే బొచ్చుగా చెప్పురా ముందు. అయినా అవసరం లేదు.
అరే యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుంది చెప్పు.
కృష్ణుడు ఎందుకు చచ్చిపోయిండు రా?
ఆ
బ్రహ్మ ఎందుకు రా కూతురు పెళ్లి చేసుకున్నాడు లౌడే?
అరే కొజ్జోడా, అరే నేను ఒకటనా సుల్లి, నేను అడిగేదే నువ్వు చెప్పేదా ముండా?
చెప్పురా ఒరేక బాల్. బాల్ చెప్పరా.
నేను అడిగేదే అరే కొజ్జోడా, నేను అడిగేదే నువ్వు చెప్పేది పాస్టర్ రా ముండా.
ఒరే కొజ్జా చెప్పురా. ఒరే కొజ్జా, ఒరే కొజ్జా దొంగ చెప్పురా.
అరే మీరు ఎందుకురా మనుషులు, అరే వాళ్ళు పెంట తినంట్రా, అరే విశ్వాసులు పెంట తినంట్రా ముండలారా.
బ్రహ్మ కూతుర్ని ఎందుకు చంపిరా లౌడే బాల్.
అరే విశ్వాసులు పెంట తినంట్రా, వాళ్ళు కష్టపడే కష్టాన్ని తింటున్నారు కదా, వాళ్ళు ఎదిగే పెంట కూడా తినంట్రా, సిగ్గు వచ్చింది మీకు మొండనా కొడకలారా.
అరే దానియేలు, ఒరే ముండా నా కొడకా, బ్రహ్మని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నా లౌడే బాల్.
మీకు కష్టపడేది, మీరు కష్టపడే తీరిక లేక పిర్ర కూడా కదలకుండా జనాలు కష్టపడుతుంటే యేసని ఒకటి దేవుణ్ణి సృష్టిస్తాను, వాడిని నమ్ముకొని మాకు దశం భాగాలు ఇయ్యమంటాం, ఎంతవరకు న్యాయం రా ఇది?
చెప్పరా నీ యథ. చెప్పరా లౌడే. ఒరే లౌడేగా బాల్ చెప్పురా, బ్రహ్మ ఎందుకు పెళ్లి చేసుకుంటా చెప్పురా కూతుర్ని.
అరే అరే బ్రహ్మ తల్లి ఎవరురా?
అరే దానియేలు,
అరే కూతురు కూతురు అనుకో, ఆ బ్రహ్మ తల్లి ఎవరు చెప్పరా?
ఒరే లౌడకే బాల్. లింగం ఏంద్రా, శివలింగం ఏంద్రా?
బ్రహ్మ కూతురికి తల్లి ఎవరురా?
ఒరే శివలింగం ఏంద్రా లౌడే?
అరే శివలింగం యేసు నోట్లో పడింది, శివలింగం యేసు నోట్లో పడింది.
లింగం అంటే ఏంద్రా లౌడే? కొజ్జాల పుట్టి నా కొడుక రా కొజ్జాల కొడుక.
నీ నోట్. అరే అరే యెహోవా బ్రోకర్ కదరా, అమ్మాయి బ్రోకర్ కదరా యెహోవా.
ఒరే లౌడే బాల్ చెప్పరా కొజ్జాల కొడుక.
అరే దావీదు భార్యని దావీదు కొడుకులతో దెంగిచ్చాడు కదరా, మరి మీరేటదే దెంగుతారా?
శివలింగం అంటే ఏంద్రా కొజ్జా? ఒరే చెప్పురా కొజ్జాగా లౌడే. గుద్ద కోసి కాలం పిచ్చి పత్తి కాలం నా కొడుకు బుద్ధి లేక మాట చెప్పాడు నేను.
తల్లితో కొడుకుని దెంగించేవాడిని దేవుడు ఎట్ట అంటారా? అరే చిన్నపిల్లల్ని చంపించేవాడు దేవుడు ఎట్ట అవుతారా యెహోవా అనేవాడు?
చెప్పురా ఏయ్ చెప్పు.
అరే యెహోవా అనేవాడు చిన్నపిల్లల్ని చంపించాడు, దేవుడు ఎట్ట అవుతాడు చెప్పరా?
ఇందాక టోపీ చెప్పరా లౌడే.
అరే ముండా, అరే కొజ్జా, యేసే మనుషుల పాపాల కోసం చచ్చిపోలేదు.
ఒరే చెప్పరా లౌడే, చెప్పరా. ఏ లౌడే, ఏ
నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి, వీలైతే ఈ గిన్నె నా నుండి తప్పింపుము అని పారిపోయినటువంటి పిరికి పంద యేసు మన పాపాల కోసం ఎట్ట చచ్చిపోయినాడురా?
ఏ లింగం అంటే ఏంద్రా లౌడే? లింగం అంటే ఏంద్రా లౌడే? బాల్ చెప్తావా? చెప్పు లౌడే బాల్.
అరే ముండా, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి, వీలైతే నాకు ఈ గిన్నె తప్పించము, నా సామాన్ లేదు అన్న ఎదవ దేవుడెట్టయ్యారా?
లింగం అంటే ఏంటి కొజ్జాల పుట్టినోడా. షుగర్ వచ్చి పోతారా, బీపీ వచ్చి పోతారా లౌడే. లింగం అంటే ఏంద్రా లౌడే? లింగం అంటే ఎందుకు తెగిందిరా లింగం లోడే?
అరే కొజ్జరా, యేసు అనేవాడు పారిపోయాడు రా.
ఒరే లింగం ఎందుకు తెగరా లోడే చెప్పురా. కృష్ణుడు బాణం ఎందుకు గుచ్చుకొని చచ్చిండ్రా లోడే?
వాడు ఒక పిరికి పంద.
రాముడు ఎందుకు చచ్చిండ్రా లోడే?
యేసుకి మనుషుల పాపాలకి సంబంధం లేదు.
చెప్పురా.
మీరు వివిధ ఫెలోషిప్లు పెట్టి మేము మాది ఇది పెంతే కోసం, మాది బొచ్చు కోసం అని చెప్పి మతాలు మార్చి హిందువుల్ని వాళ్ళ దగ్గర డబ్బులు డబ్బు తిన్నారు.
ఒరే లింగాలు ఏంద్రా స్వామి? గుళ్ళకు పోతే బట్టలు లేకుండా బొమ్మలు ఏంద్రా లోడే? ఒరే లింగం, ఒరే లోడే లింగం.
అరే వాళ్ళ పెంట తినొచ్చు కదా ఏరిగింది.
అరే బ్రహ్మ ఎందుకు కూతుర్ని పెళ్లి చేసుకున్నారా చెప్పురా.
ఒరే బ్రహ్మ కూతుర్ని పెళ్లి చేసుకుంటే బ్రహ్మకి భార్య ఎవరు?
కొజ్జాలు నా కొడకా. ఏ చెప్పురా.
అది చెప్పరా ముండా, ఈ లాజిక్ చెప్పరా.
ఏ మొండా నా కొడకా, లింగం ఎందుకు తెగిందిరా?
తల్లి లేకుండా కూతురు ఎట్ట పుట్టిద్ది? మేరీకి తండ్రి లేకుండా యేసు ఎట్ట పుట్టాడు?
లింగం ఎందుకు తెగిందిరా? ఒరే లోడే బాల్ చెప్పురా.
యూదా వంశం నీతి జిగురును పుట్టిద్దును, ఆ రాజును రాజు రెండు జనాంగం ఏకం చేయను, దీర్ఘకాలం పాలించును, రాజ్యము నెమ్మదించను ఉంది కదా.
లింగం ఎందుకు తెగిందిరా లోడే బాల్? ఒరే సబ్జెక్ట్ లేరా చెప్పురా.
మరి యూదాని వ్యభిచారి కదా, వాడు లంజల దగ్గరికి వెళ్తాడు కదా డైలీ.
రే కృష్ణుడు బాణం ఎందుకు గుచ్చుకొని చచ్చిండ్రా లోడే బాల్? ఏ ఎక్కువ మాట్లాడకాకు. ఏయ్ ఏయ్
మరి యూదానే లంజల దగ్గర పోయేవాడైతే ఆ లంజల దగ్గర పోయేవాడు వంశంలో మంచివాడు ఎట్ట పుడతాడురా?
ఏయ్ ఒరే అరే అరే అరే
మరి యేసు కూడా వ్యభిచారం వంశంలో పుట్టినాడు కదరా, మరి వాడెట్ట దేవుడు అయ్యాడురా?
గాండుగా చెప్పురా, ఎందుకు తెగిందిరా? ఏ చెప్పురా లోడే. ఒరే షుగర్ వచ్చి పోతావురా, బీపీ వచ్చి పోతారా లోడే, వినరా.
ఆ అరే మొండా నీ నోట్లో నా మొట్ట చెప్పరా.
ఒరే మొండ నా కొడక, కొజ్జాల పుట్టినోడా లోడేకే బాల్ వినరా.
అరే అరే బామ్మది చెప్పరా. అరే జాన్ బిల్లి లింగం గారికి భయం వేసి నీకు ఇచ్చాడు ఫోను, నువ్వు సమాధానం చెప్పరా.
ఈ అమ్మాయి పొద్దు ఎవర్రా నీకు? ఇప్పుడు ఎందుకు పొందుతున్నారా నువ్వు లోడే?
ఆ
చెప్పురా కానీ చెప్పు. బ్రహ్మ ఎందుకు పెళ్లి చేసుకుంటాడు చెప్పురా లోడు. ఇక బాల్
బ్రహ్మ ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? మీ అత్తని మీ నానమ్మనో మీ అత్తనో చేసుకున్నాడా?
బాల్ చెప్పురా.
ఎవరిని పెళ్లి చేసుకున్నాడు రా బ్రహ్మ?
ఏ
పిచ్చముండా కొడక.
బ్రహ్మ ఎందుకు పెళ్లి చేసుకుంటారా కూతుని లౌడేకే బాల్?
నేను చెప్పేది ఏంట్రా, బ్రహ్మ విషయం చెప్తా విను ముండా, నీ తెలియదు సాదు ముండా చుంట.
కృష్ణుడు ఎందుకు బాణం పుచ్చుకొని లౌడేకే బాల్? ఒరే లౌడేకే కృష్ణుడు ఎందుకు చచ్చిండ్రా?
ఆ జాన్బిల్లి లింగగాడి వాడు ఒక ఎదవ, వాడు భయపడి నీకు ఇచ్చాడు.
బాణం పుచ్చుకొని చెప్పురా.
ముండా నువ్వు సమాధానం చెప్పు, చెప్తే వినవు.
ఒరే ఆ లింగం ఎందుకు తెగింది చెప్పురా లోడే. వాడైతే దేవుడు అయిపోరా లోడేకే బాల్.
అరే బామర్ది చెప్తా విను, ఏమైందంటే అరే చెప్పు విను ముండా,
ఏ వినరా ఉందా చెప్పురా
కొజ్జా వినరా కొజ్జా.
నోట్ల సుల్లి వినో మొండ వింటా కొజ్జా.
కొజ్జాల పుట్టినోడా లౌడక బాల్ ఏంట్రా కొజ్జాల పుట్టినోడా రే.
అదేమైందంటే బొమ్మని చేసిన తర్వాత ఈ జీవితం నాకొద్దు అని చనిపోతాడు ఆయన.
ఆ లింగం తెగింది. ఆ ఆ చనిపోయిన తర్వాత లింగం తెగిపోయింది.
చనిపోయినాక వేరే జన్మ తీసుకుంటారు.
ఆడ పడింది భూమి మీద.
వేరే జన్మ తీసుకున్న తర్వాత ఆమె వేరే వాళ్ళకి కూతురుగా పుట్టింది, ఇతను కూడా వేరే వాళ్ళకి కొడుకుగా పుడతాడు.
కొజ్జాల కొడుకు
అప్పుడు వాళ్ళిద్దరు కలిసి పెళ్లి చేసుకుంటారు మొండ.
ఇండ్రా
నీ యెహోవాలాగా తల్లి దగ్గర కొడుకుని దెంగేయటం, నీ యెహోవాలాగా అన్న దగ్గర చెల్లిని దెంగేయటం, నీ యెహోవాలాగా అక్క దగ్గర తమ్ముని దెంగేయటం, నీ యెహోవాలాగా కూతురులతో తండ్రిని దెంగేయటం కాదురా మొండనా దాసుగాళ్ళారా మొండ.
లౌడే బాల్ లింగం ఎందుకు తెగిందిరా లౌడే? రే లౌడే బాల్ లింగాన్ని ఎందుకు పూజ చేసుకుంటాడవరా? ఒరే లింగం, ఒరే లౌడే లింగం, ఒరే రే ఇండ్రా ఇండ్రా లౌడేకే బాల్ గాడిద నా కొడుకా. రే ముండా ఇండ్రా, కృష్ణుడు ఎందుకురా బాణం ఎత్తుకొని వచ్చిండ్రా?
ఎందుకురా మీ బతుకులు? అరే విశ్వాసులు పెంట తినొచ్చు కదా మొండల్లారా. అరే అరే మొండ మణిపూర్ మణిపూర్ అని చెప్పి మొండల్లారా వాళ్ళకి వాళ్ళకి తెగలకి ఏదో రెండు తెగలకి ఆ గొడవలు వచ్చి కొట్టుకుంటే ఎదవలారా హిందూ క్రైస్తవులు అని చెప్పి గొడవలు రేపి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తింటారా మొండల్లారా.
రే లౌడేకే బాల్ ఇండ్రా, కృష్ణుడు బాణం ఎందుకు ఎత్తుకొని వచ్చిండ్రా? ఏ ముండ నా కొడుకా, రే ముండ నా కొడుకా, రే నీ నోరు కోసి
మణిపూర్ ప్రజలు పెంట తినొచ్చు కదా మీరు.
నీ అబ్బా రే దళితులు ఎందుకురా ఊరి బయట పెడతాడు లౌడేకే బాల్.
ఎందుకురా మీ బతుకులు మీ బతుకులు నా మొడ్డ? ఎందుకురా మీ బతుకులు మీ బతుకులు నా సుల్లి?
దళితులు అంట శూద్రులు అంటే ఎవరా శూద్రుడు నా కొడుకు?
ఆ జాన్పల్లి లింగగాళ్ళు అన్ని తీసుకో ఆ నోట నా మొడ్డ.
శూద్రుడు పుట్టినవాడా రే? రే శూద్రుడు పుట్టినోడా?
ఎందుకురా మీ బతుకులు మీ బతుకులు నా మొడ్డ?
శూద్ర జాతి, శూద్ర జాతి.
మతాలు మార్చి బతకడం ఎందుకురా మీరు?
అరే రే శూద్రుడా, ఇంట్రా శూద్రుడా, శూద్రుడా, లౌడే శూద్రుడా.
మీ బతుకులు నా సుల్లి. నీ శూద్రునేరా మొండ, నీ శూద్రునే ఏం బిగుతావు మొండ?
నీ కృష్ణుడే చెప్తాండ్రా, కృష్ణుడు నీ కృష్ణుడు చెప్తాండ్రా శూద్రులకు వైకుంఠం లేదంట్రా లౌడే.
శూద్రుడైతే ఏందిరా మొండ? శూద్రుడైతే నీ తక్కువ? శూద్రుడు అంటే ఏదిరా మొండ?
ఇప్పుడు యాడికి పోతావురా నువ్వు?
ఆ
చాలా పుట్టినోడా నువ్వు యాడికి పోతావురా వైకుంఠానికి పోతావా?
అరే కొజ్జోడా, నీ జ్యోతుల్లా మొట్ట గుద్దబాల కొడత ఓడెక్క బల ఎక్స్ట్రాలు మాట్లాడితే జాని పిల్లలు ఇంకా లైన్లో తీసుకో మొన్ననే గుద్దల కొడతల్లో కూడా కలరా.
భూమి పోతావా? వైకుంఠానికి పోతావా? లౌడే ముద్ద కోసేస్తావు లౌడే. లౌడే
ఎన్నాళ్ళరా మీరు మతాలు మార్చి డబ్బులు దొబ్బేది? అరే మీ కాలు చేతులు లేవురా?
ఏందని వాడు?
అరే కాలు చేతులు సరిగానే ఉండగా పని చేసుకుని బతకొచ్చుగా. పాస్ అయ్యి వాళ్ళ జీవితాలు నాశనం చేసి వాళ్ళు సంపాదించే సంపాదనలో డబ్బు తింటాం న్యాయమేనా అది?
ఏయ్ ఇంట్రా లౌడే.
కూలి చేసుకునే వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తింటున్నారు కదా వాళ్ళు పెంట తినండి.
రే శూద్రులు ఎందుకురా ఊరి బయట పెట్టిన పెంట నా కొడుక శూద్రులు వైకుంఠం లేదురా.
ఒరే నోటలా మొడ్డ, శూద్రులు ఎవర్రా ముండ?
శూద్రుడా, ఏ శూద్రుడా, శూద్రుడా, ఒరే శూద్ర జాతికి పుట్టినోడా, శూద్రుడా, నీకు వైకుంఠం లేదురా లౌడే, నీకు వైకుంఠం లేదా?
శూద్రులు ఎవర్రా? అందరూ ఒకటేరా మొండ. నేను శూద్రుణ్ణి, నేను శూద్రునేరా? అయితే ఏంద్రా మొండ? అరే ఒక మనిషి స్వర్గంలోకి పోవటానికి ఒక నమ్ముకుంటే పోతారా? వాడు చేసే తప్పు ఒప్పుల మీద ఆధారపడి ఉంటుందా?
శ్రీకృష్ణుడు అన్నాడు శూద్రుడుగా పుట్టినవాడు గత జన్మలో బ్రాహ్మణుడు కాబట్టి విను.
అరే కొజ్జాడా, నేను చెప్పేది ఏంట్రా? అరే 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 బరంపురం కొజ్జాడా, అరే బరంపురం కొజ్జాడా, ఒక మనిషి స్వర్గానికి పోవాలంటే యేసు నమ్ముకుంటే పోతారా? వాడు మంచి పని చేస్తే పోతాడా? మరి బిఆర్ అంబేద్కర్ ఎక్కడికి పోతాడు చెప్పరా కొజ్జోడా?
ఏ కొంచెం నా కొడక ఇన్నో ఇన్నో.
అరే కొజ్జాలంచోడక నోటలా మొడ్డ గుద్దల కొడతా ఎకష్టాలు తింటా లంచోడక ఎకష్టాలు మాట్లాడబాకు, వాక్యం చెప్పు ముండ.
ఏం చేస్తావు? అడ్రస్ పెట్టరా నీకు? అడ్రస్ పెట్టి ఇంటికి లాక్కుతామంటే వాడు ఉంటుంది లోడే అడ్రస్ పెట్టరా నీ అడ్రస్ పెట్టు, నీ అడ్రస్ పెట్టరా లోడే రా ఇట్రా.
అరే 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 భారత రాజ్యాంగం రాసినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు ఎక్కడికి వెళ్తారు? యేసు నమ్ముకోలేదు ఆయన, యేసుకి ఆయనకి ఏం పాడరు, మరి ఆయన ఎక్కడికి వెళ్తారు చెప్పరా?
గత జన్మలో బ్రాహ్మణుడుగా పుట్టినవాడు గత జన్మలో బ్రాహ్మణుడు తప్పు చేసి ఈ జన్మలో శూద్రుడిగా పుట్టినట్టు లౌడకే బాల్.
అరే జాన్ బెల్లి లింగం గాడు తొత్తుగా, జాన్ బెల్లి లింగం గాడి కడ్డారు నువ్వేరా?
కృష్ణుడు అని లౌడకే బాల్.
ఆడేసుకుని కడ్డారు నువ్వు, నాకు అర్థమైపోయింది.
లౌడకే బాల్. ఏ ఇంద్రా లౌడేకే బాల్ గత జన్మలో బ్రాహ్మణుడుగా పుట్టి ఈ జన్మలో శూద్రుడిగా పుట్టిన వానికి వైకుంఠం లేదంటరా కృష్ణుడు చెప్పుడు స్వయానా.
అరే జాన్ బెల్లి లింగం గాడు వేసుకుని కట్టారు నువ్వు. ఒరే నోటలా మడ్డ, నేను చెప్పేది ఏంట్రా, ఏ జాతి అయినా కానీ భగవంతుని వేడుకున్నా వేడుకపోయినా వాడు మంచి పని చేస్తే వాడు ఖచ్చితంగా స్వర్గారోహణ చేస్తాడు.
ఏ తమరా గీత చదువురా, గీత చదువురా, పురాణం చదవరా, గీత చదవరు, మహాభారతం చదవరు, ఏమి రాదు ఖచ్చితంగా స్నానం చేసుకుని ఈ బతుకంతా స్నానం చేసుకుని బతకమని చెప్పి బతుకులో
వాడు చెడ్డ పనులు చేస్తే వాడు ఖచ్చితంగా నరకానికి వెళ్తాడు. ఇంతే.
ఎవరు వెళ్తారా?
అంతేగాని యేసు నమ్ముకో ఉన్న నమ్ముకో అని చెప్పేసి ఎన్ని పాపాలు చేసినా వాడు స్వర్గానికి వెళ్ళడు.
యేసు క్రీస్తులో కడగబడిన రక్తంలో బాప్తీసం తీసుకుని వాడు పాపం ఒప్పుకున్న వాడు వాడికి పరలోకం ఇస్తానని యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిండ్రా, వినరా. మరి కృష్ణుడు ఏం చెప్పిండ్రా? ఈ గత జన్మలో బ్రాహ్మణుడిగా పాపం చేసినాడు, ఈ జన్మలో శూద్రుడిగా పుట్టిన వాడికి వైకుంఠం లేదంట, మోక్షం లేదంట, మనుగడనే శాస్త్రం చదువురా.
ఒరే నోటలా మొడ్డా, నేను చెప్పేది ఏంట్రా, ఏ జన్మ పాపం ఆ జన్మమేరా.
శూద్రులు ఎవర్రా? శూద్రులు ఎవరా?
ఈ జన్మలో నువ్వు తప్పు చేసావనుకో కొంచెంరా, నేను చెప్పేది వినిపే.
ఊరి బయట ఎవరా పుట్టింది? రే మాలో కాదు చెప్పిండ్రా.
నోటలా మొడ్డ విను, వినరా కొంచెం విను. ఆ జాన్ బెల్లి లింగం గారి లైన్ తీసుకో, వాడు భయపడి నీకు ఇచ్చాడు ముండా.
ఏ విడ్రా బాల్ రా.
ఇదే కొజ్జా, ఎవడికి నేర్పిస్తారా మీరు?
ఏ ఉడుకోబరా లౌడేక బాల్.
గుడ్డ బలిసిందా లంచోడకలరా, ఎన్నాళ్ళరా మీ ఆటలు?
ఏ లౌడేక బాల్ శూద్ర జాతి శూద్రుడా ఏమరా శూద్రుడా చెప్పరా, శూద్ర జాతి పుట్టినాడు శూద్రుడా ఏమరా?
ఉత్త బలిసిందా బే లౌడే కబాల్. వాక్యం చెప్పండి రా, బూతులు మాట్లాడతారు లౌడే కబాల్. వాక్యం చెప్పరా ముండ. యేసు మనుషుల పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయాడు? ఒక మాట చెప్పు.
గత జన్మలో శూద్రుడుగా పుట్టిన ఈ జన్మలో శూద్రుడా వైకుంఠం లేనప్పుడు నాకెళ్ళి
మరి ఇది లేనప్పుడు ఎందుకురా మీరు వాళ్ళ మీద పడి, హిందువులు ఇళ్ళ పడి మీరు యేసు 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 నమ్ముకో అని చెప్పి ఎందుకురా పడతారు ఇళ్ళ మీద? నిజం లేనప్పుడు ఎందుకురా ఇళ్ళ మీద పడ్డాం?
పడతాంరా పడతాంరా. ఏ పడతాం, నువ్వేడు అడిగేదానికి.
సుల్లిగా నీ రేసులో పుట్టినవాడిని హిందువునరా, సనాతన ధర్మం పాటించేటువంటి సూతునిరా కొజ్జా.
రాజ్యాంగం చదువురా లౌడేక బాల్. ఏ
ఉవారి నీ మొగునిరా నేను.
ఏ భారత రాజ్యాంగం ఆర్టికల్ 25, 26, 27, 28 చదవరా కొజ్జాల పుట్టినోడా కొజ్జాల.
నీకు జాన్ బిల్లి లింగం గారికి, ప్రవీణ్ పగడాల గారికి, ప్రసన్న బాబు గారికి, పిడి సుందరరావు గారికి, ప్రవీణ్ పగడాల గారికి, జాన్ బాబు గారికి అందరి కంబైన్డ్ లంచముగునిరా నేను.
25, 27, 28 చదవరా కొజ్జాల కొడక. భారత రాజ్యాంగాన్ని చదివేదారా లౌడేక బాల్. నువ్వు ఎవడరా లౌడేక బాల్?
మీ అందరు మీ పాస్టర్లందరినీ లంచముగుని నేను, మీ పాస్టర్లందరినీ నేను.
ఊరి మీద పడతారు జీసు మీద పడతారంటే నువ్వు ప్రకటించుకోరా లౌడేక బాల్, నువ్వు ప్రకటించుకోరా చేతకాని కొజ్జాలకు పుట్టినోడా.
అరే కొజ్జాడా, మీ పాస్టర్లందరికీ లంచమొగుని నేను.
ఏ నువ్వు ప్రకటించరా శ్రీరాముడు గొప్పోడు, వాడు శ్రీరాముడు చచ్చిపోయినాడు, వాడు చచ్చిపోయిన వాళ్ళందరూ దేవుళ్ళు అనుకుంటే బాణం విడిపోయినాడు, లింగం ఊడిపోయినాడు, లింగాలన్నీ ఊడిపోయి కింద పడినాడు.
యాక్టర్ రాజ్ అనేవాడు పాస్టర్లకి లంచమొగుడు. నోట్ల మొడ్డ ఆ లింగం, అరే ఆ లింగం ఓడిపోయి ఏసు నోట్లో యెహోవా నోట్లో పడిందంట.
ఎవర్రా వీళ్ళు దేవుళ్ళు ఏంట్రా? కొజ్జాల పుట్టినోడా, కొజ్జాల పుట్టినోడా లౌడేక బాల్.
ఒకసారి ఎత్తుకొని పోయి, అరే ఈశ్వరుని లింగం ఊడి ఏసు నోట్లో యెహోవా నోట్లో పడిందంట, ఎత్తుకొని వెళ్ళి.
భారత రాజ్యాంగం చదువురా లౌడేక బాల్. ఇరే లౌడేక బాల్.
అరే నిజంగానే ఈశ్వరుడి లింగం ఊడి యేసు నోట్లో యెహోవా నోట్లో పడిందంట, ఒకసారి ఎత్తుకొని రా పోయి.
ఏ నీ లింగం ఓడిపోయిందిరా. ఎవరు లింగం ఓడిపోయిందిరా లౌడేక బాల్?
అరే యేసు నోట్లో యెహోవా నోట్లో పడిందంట, ఎత్తుకోమంటారు బామర్దులారా.
ఎవర్రా శివలింగాలు ఏడరా ఏ లౌడేక బాల్ మర్యాద మాట్లాడు.
నీ నోటలా మడ్డ. అరే అరే మడ్డ, నువ్వు మొగోడిరా నిజం చెప్పాలంటే.
ఏ ఏ లౌడేక బాల్ రా.
జాన్ బిన్ని లింగం గాడు అటు ఇటు గాడు వాడు, ఎందుకంటే మాట్లాడు చేత కదా వాడికి, మాట్లాడి యాడ ఇరుక్కుపోతాడని చెప్పేసి నీకు ఇచ్చాడు కొంచెడు.
శివలింగాలు ఏంట్రా? లివలింగాలు, లివలింగాలు ఏంట్రా? లివలింగాలు. ఏ కొజ్జాల కొడక.
వాడికన్నా నువ్వే మొగోడివి, నువ్వు తప్పు మాట్లాడినా కూడా నిన్నే మొగోడు అంట.
ఏ లౌడేక బాల్.
ఎందుకంటే జాన్ బిన్ని లింగం గాడు కొంచెడు కాబట్టి వాడికి వాక్యం ప్రకటించడం చేత కాక నీకు ఇచ్చాడు.
ఏ రే ఇంట్రా లోడేక బాల్. శివలింగాలు కొంచెం కూడా చెప్పేది శివలింగాలు ఏంట్రా?
చెప్పరా కొజ్జోడా చెప్పు. అరే నోటలా మడ్డ, దావీదు భార్యని దావీదు కొడుకుల చేత ఎందుకు దెంగించారు చెప్పరా?
లింగాలు లింగాలు రే రే కొంచెం
అరే కొజ్జోడా, దావీదు భార్యని దావీదు కొడుకుల చేత దెంగితే దావీదు కొడుక్కి దావీదు భార్యకి పుట్టినోడు దావీదుని ఏం పిలవాలరా?
ఎవర్రా నువ్వు? కొంచెం కొడక బైబిల్ చదవరా, బైబిల్ చదవరా ముందా.
తాతాని పిలవాలా మా నాన్నని పిలవాలా చెప్పరా?
అరే లౌడేకి బాల్ ఏంట్రా, బైబిల్ చదవరా ప్రాపర్గా.
చెప్పరా నోటలా మడ్డ చెప్పు.
వాళ్ళ పుట్టిన పిల్లలను శాపగ్రస్తులుగా చేసి
దావీదు భార్యని దావీదు కొడుకు చేత దెంగించినప్పుడు వాడికి పుట్టిన పిల్లలు దావీదుని ఏం పిలుస్తారా?
ఏ వినో వినరా వాళ్ళ ఏ వినో, వాళ్ళ పిల్లలని ఏదో ఏం చేశాడు తెలుసా?
లో
యేసుక్రీస్తు తొలగించాడు వాళ్ళ పాపము శాపాన్ని తొలగించేశాడు రా.
ఆ? ఒరే కొజ్జోడా, దావీదుకి ఏం పడిందిరా శాపం?
వాళ్ళు వాళ్ళ లింగం ఏంట్రా బాబు?
దావీదు కొడుకులకి ఏం పడిందిరా?
ఆ లింగం శివలింగాలేంట్రా?
అరే నువ్వు ఎప్పుడైనా తప్పు చేస్తావురా, తప్పు నువ్వు ఎక్కడైనా ఒక అమ్మాయితో సెక్స్ చేసావు, మరి నీ భార్యని నీ కొడుకుల చేత అలా చేయించడం కరెక్టేనా?
శివాలయాల్లో చేస్తారా మీరు? శివాలయాల్లో చేస్తారా? లింగాల పాలన ఏంట్రా బాబు? లింగాలు పూజ చేయడం ఏంట్రా బాబు?
ఒరే మీ బైబిల్ ఫాలో అవుతున్నటువంటి మీరు దావీదు భార్యని దావీదు కొడుకుల దగ్గర పండబెట్టినట్టు మీ భార్యలు కూడా ఆ విధంగా చేయటం మీకు సమ్మతమేనా?
ఏంట్రా లింగాలు చదవండిరా నాయనా, బైబిల్ చదవండిరా, బైబిల్ చదువుకోరా బాబు, యేసు ప్రభుని నమ్ముకోరా బాబు. అరే శూద్రుడా, అరే శూద్ర జాతికి పుట్టినోడా, అరే బ్రాహ్మణులు పుట్టినోడా, ఇంట్రా అరే లౌడేకబాల్, ఏ లౌడేకబాల్, ఆ బ్రాహ్మణుడు శూద్రుల ఇళ్ళకి రాడు.
ఒరే నోటల మొడ్డ, నేను చెప్పేది ఏంట్రా, మీరు బైబిల్ ఫాలో అంటారా? నీ నోట్లో నా సుల్లి పెట్ట, నీ నోట్లో నీ జాన్ పిల్లి నీ నోట్లో నా మొడ్డ పెట్ట.
ఇంట్రా నీ నోట్లో శివలింగం రా లౌడేకబాల్, ఇంట్రా లౌడేకబాల్, శివలింగం రా.
ఒరే కొజ్జోళ్ళారా, అమాయకుల దగ్గరికి వెళ్ళి వాక్యం ప్రకటించింది కదరా, మగవాళ్ళలాగా వాక్యం అయినాడు చెప్పండి.
అరే పోవాలి శివాలయాలకు రా లౌడేకబాల్. ఏం చేస్తాను రా శివాలయాలకు పోయాడా?
నోటలా సుల్లి, నీ నోటలా మొడ్డ, జాన్ బిల్డింగ్ గాడికి పెట్టరా.
ఏ ఇంట్రా లౌడేకబాల్, మాట్లాడు.
అరే నీ మడ్డ తీసుకెళ్ళి వాడి నోట్లో పెట్టరా జాన్ బిల్డింగ్ గాడికి.
ఏ అదే ఆడొస్తే శివలింగాలు ఉన్నాయి కూడా శివాలయాల్లో.
అరే నీ మడ్డ తీసుకెళ్ళి జాన్ బిల్డింగ్ గాడి నోట్లో పెట్టు, సిగ్గొచ్చి దాడికి.
ఆడ కోర్టు ఏ నువ్వు పోదరా తొందర పోతావురా?
ఎంతసేపు మాట్లాడేవు నువ్వు మగోడివి?
ఏ శూద్రుడా, శూద్ర జాతికి పుట్టినోడా రే?
ఒరే నువ్వు, అరే నువ్వు సూతున్నారా?
ఏ నువ్వు శూద్రుడివారా?
నేను సూతున్నాని గర్వంగా నేను చెప్పుకున్నా.
నీకు వైకుంఠం లేదురా. ఏ నీకు వైకుంఠం లేదురా లౌడికబాల్.
ఈ వేద భూమిలో పుట్టినటువంటి ఒక శూద్రుడిగా, శూద్ర కులస్తుడిగా నేను గర్వంగా చెప్పుకున్నారా.
రే
నువ్వెవడివి?
నేను అదేరా చెప్పురా, నీకు వైకుంఠం లేదంటరా లోడే.
ఆ నువ్వెవడురా కొంచెరా?
ఏ నేను క్రైస్తవుంటరా లోడే.
నువ్వు క్రైస్తవుడు అయితే ఈ దేశంలో దేనికి వస్తారు? నువ్వు ఏ కులంరా?
నేను పోతావు ఆ భారత రాజ్యాంగం చదవరా.
అంటే మొండ, నీది ఏ కులం చెప్పు.
ఏ లౌడేకే బాల్, భారత రాజ్యాంగం చదువు.
అరే కొంచెం నీది నీ కులం చెప్పురా.
25, 26, 27, 28 భారత రాజ్యాంగం చదవరా లౌడేకే బాల్.
నువ్వు శూద్రుడు అన్నావు, నువ్వు ఏ కులం? అరే భారత రాజ్యాంగం ప్రకారం కులం మారితే వాడికి రిజర్వేషన్ వర్తించదు.
లేకపోతే మీ జిల్లా ఎస్పీ అడుగురా, లౌడేకే బాల్. లేకపోతే మీ భారతదేశ ప్రధానమంత్రిని అడుగురా లౌడేకే బాల్. నరేంద్ర మోడీ గారిని అడుగురా.
మరి నీది ఏ కులం నాన్న బుజ్జి కన్నా?
ఏ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ అడుగురా.
ఏ కులంలో పుట్టావురా నువ్వు? నువ్వు ఏ కులంలోకి పోతావురా?
ఆర్టికల్ 25, 26 అని అడుగురా. లేకపోతే నీకు పోలీస్ స్టేషన్ అడుగురా. ఆర్టికల్ 25, 26 SIC అని అడుగురా లోడేకే బాల్. అడిగితే చెప్తారు నీకు.
ఏమని? అరే మొంట, అరే మొంట, అరే మొంట, నేను చెప్పేది వింటరా మొంట.
భారత రాజ్యాంగం చదవరా. నీలాంటి మూర్ఖులు ఉండబట్టి దేశంలో నాశనం అయిపోతుంది.
వాక్యం ప్రకటించే దమ్ము ఉంటే ప్రకటించండి.
లేకపోతే చట్టాలు తెలియదు నేర్చుకోరా. ఒక భారత రాజ్యాంగం చదువురా లోడేకే బాల్.
దమ్ముగా మీరు ప్రకటిస్తే దమ్ముగా నేను అడుగుతున్నా. నోటల మొడ్డ
బాల్ అంటే కూడా బాల్ కొడుక లోడేకే బాల్.
కొజ్జ పోలీస్ స్టేషన్ కొజ్జోడా, కొజ్జ మాట మాట్లాడితే కొజ్జోడా,
ఏ చప్పట్లు కొడతారా లోడేకే బాల్. డబ్బులు ఇస్తారు నీకు ఎవరన్నా?
నోటల సుల్లి కొత్తమ్మ.
వద్దా పుట్టినాడా?
అరే మొంట, నువ్వు యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుందో చెప్పరా నాన్న.
ఏ ఏం చేస్తావు నీకు? ఏమన్నాలా? లింగం ఎందుకు కొడుతున్నావు?
యేసు ప్రభు అనే ఆయన మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుందానా?
ఏ కొడుకురా నా కొడుకా నీకు ఈరోజు.
కోసికారం పెడతా నీకు.
అరే కొంచెం చెప్పరా, ఇవన్నీ ఎందుకు? మొండ వాక్యం అడిగితే వాక్యం చెప్పరా.
లింగం ఎందుకు ఓడిచ్చిందిరా? లింగం ఓడొచ్చింది ఎందుకు?
వరి నోటలా సుల్లి, యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుందో చెప్పు.
లింగం ఎందుకు ఓడిచ్చిందిరా శూద్రుడా?
అరే కొజ్జా, నేనేం అడుగుతాను, ఏం చెప్తావు?
ఏ ఇంద్రా, ఏ నేను అడిగినా సమాధానం చెప్పోయ్.
ఏ కొజ్జా విను,
షుగర్ వచ్చి పోతావురా రే.
కొత్తలోడా
ఏ ఇంద్రా, ఏ శివలింగానికి ఏం చెప్పాను మీకు?
నోటలా మొడ్డ. అరే నీ మడ్డ తీసుకెళ్ళి బ్యాన్ బిల్లు ఇంకా నోట్లో పెట్టు ఒకసారి.
దేవాలయాలకు శివాలయాలు చెప్పండి రా మీకు.
అరే నీ మడ్డ తీసుకెళ్ళి జాన్ బిల్లు ఇంకా నోట్లో పెట్టు ఒకసారి.
లింగాలు తీసుకోరా? లింగాలు దేనికి రా లోడే?
నీ మడ్డ తీసుకెళ్ళి జాన్ బిల్లు గారి పుత్రులో పెట్టు ఒకసారి.
ఏ శివాలయాలు ఆల్రెడీ పెట్టుకుంటారు లేరా?
అరే నీ మడ్డ తీసుకెళ్ళి జాన్ బిల్లు గారి పుత్రులో పెట్టు ఒకసారి.
మళ్ళా వాడు మీకు
నా మాట విను. నువ్వు మంచోడివి రా, నువ్వు మొగోడివి.
అరే ఇవ్వరా రే,
వాడు మాట్లాడలేక నీ ఫోన్ ఇచ్చాడు, అందుకని ఇంతసేపు మాట్లాడు కాబట్టి నువ్వు మొగోడివి కాబట్టి నీ మడ్డ తీసుకెళ్ళి జాన్ బిల్లు గారి పుత్రులో పెట్టు.
శివాలయాలు ఎందుకు రా? అరే శివాలయాలు ఎందుకు అరే శివాలయాలు ఉండలేరా, పూజ చేసుకోరా అది.
కాదురా, నేను చెప్పేది ఒక్కటే ఒక వాక్యం, మనుషుల పాపాల కోసమే మనం బాప్టిజం తీసుకుంటాం.
ఏ